వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం, నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి, పాదాభివందనం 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 పాదాభివందనం. <laughs> ఎప్పుడో విన్న పాటలు ఎప్పటికీ మర్చిపోలేం. ఎక్కడో వింటున్న పాటలు ఎంతసేపటికి బోరు కొట్టవు. సంగీతానికి ఉన్న శక్తి లాంటిది. టాలెంట్ ఎక్కడున్నా, ఏ వయసు వారైనా మీలో గనక సింగింగ్ అనే ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. HS 24 news channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు వచ్చిన పాటల్ని మీకు వచ్చినట్టుగానే ఇక్కడికి పంపండి చాలు. ఇక్కడ నుండే మీకు ఫోన్ ద్వారానే మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు, ఒక్క రూపాయి ఛార్జ్ చేయరు. సో ఎందుకని ఇది ఏంటి మీ ఆనందం, ఒక మంచి పని చేస్తారు అని HS 24 news వారు ముందుకు వస్తే ఇన్ని రకాలుగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. వారు కేవలం గుడ్ will కోసం చేస్తున్నారు. సాధారణమైన సింగర్స్ని అసాధారణమైన సింగర్స్గా మారుస్తున్నారు. త్వరలో ఇలా ట్రైన్ చేసిన వాళ్ళందరికీ ఒక మంచి కాంపిటీషన్ పెట్టబోతున్నారు. దాన్ని మన ఛానల్లోనే లైవ్కి అందివ్వబోతున్నారు. సో ఇందులో ఒక్క రూపాయి ఎవరూ ఛార్జ్ చేయట్లేదు. విన్నర్కి మంచి ప్రైజెస్ కూడా ఉంటాయి. ఆలస్యం చేయకుండా ఇప్పుడే మీరు ఉన్నటువంటి సింగింగ్ టాలెంట్ని వెలికి తీయండి. ఏ వయసు వారైనా ఆయా కేటగిరీలను బట్టే చేస్తారు. ధన్యవాదాలు.